Hi friends, welcome to Ma Inti Ruchulu. ఇవాళ మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో సూప్ని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా సూప్ అయితే ఆర్డర్ చేస్తాం కదా, అలాంటి సూప్ని మన ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి జలుబు చేసినప్పుడు లేదంటే బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి సూప్ తాగాలనిపిస్తుంది. అదే సూప్ని మనం రెస్టారెంట్ల స్టైల్లో ఇంట్లో ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. స్టెప్ బై స్టెప్ చూసేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ వేసి కొంచెం వాటర్ వేసి ఫైన్ పేస్ట్లా మిక్సీ పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ వరకు బటర్ని వేసుకుని బటర్ బాగా మెల్ట్ అయ్యాక సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కల్ని ఒక స్పూన్ వరకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక టూ స్పూన్స్ ఆనియన్స్ వేసుకోవాలి. మీకు ఇంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ అవైలబుల్గా ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ సన్నగా తరిగిన క్యారెట్, టూ స్పూన్స్ సన్నగా తరిగిన క్యాబేజీ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ కప్ వరకు స్వీట్ కార్న్ పచ్చివి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక ఫోర్ గ్లాస్ వరకు వాటర్ వేసుకు వేసుకోవాలి. ఈ వాటర్ అంతని బాగా మరిగించుకోవాలి. మనం ఫోర్ గ్లాస్ వాటర్ వేసినప్పుడు త్రీ గ్లాస్ వాటర్ అయ్యే వరకు మరిగించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ని, అలాగే టూ స్పూన్స్ వెనిగర్, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ టమాటో సాస్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఒకసారి మూత తీసుకుని మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ బాగా మెత్తగా ఉడికేలా చూసుకోవాలి. ఒకసారి వీటిని ఇలా చేతితో పట్టుకుంటే చూసారా స్మాష్ అయిపోయాయి కదా. ఇవి వేసిన వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు మనం టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని ఒక బౌల్లో వేసి కొంచెం వాటర్ వేసి కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ని ఇంకొకసారి కలుపుకుని మరిగే వాటర్లో వేసేసి ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. మీకు సూప్ కనుక ఇంకా థిక్నెస్ కావాలంటే ఇంకొక స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. ఒక పది నిమిషాలు ఈ సూప్ని బాగా మరగనిస్తే టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే మనం స్ప్రింగ్ ఆనియన్స్ కానీ లేదంటే కొత్తిమీర కానీ యాడ్ చేసుకుని గార్నిష్ చేసుకుంటే సూప్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అచ్చం రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. దింపే ముందు ఒక స్పూన్ షుగర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మనకి సూప్లు టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ ఏమాత్రం రెస్టారెంట్కి తీసిపోదండి. దీన్ని మనం బౌల్లో సర్వ్ చేసుకుని తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో కూడా ఈ సూప్ని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్ సెక్షన్ చెప్పండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా ఈ సూప్ని ట్రై చేయండి.